ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఈ మంత్ర గురుమంత్రము యొక్క ప్రతాపమును తెలియచేయుచున్నారు. నాయన శిష్య, నానావిధావయవములు నానావిధ నామరూప నటనలు మాయల్ నానా విధాల ఊహలు నేనన్ను ఎరుకందయిన్ని నిబిడ్డయ్యుండు. బయలును గాని తానిలవలేకుండు. నేను మేనే రెండు నేనే లేకుంటే, నేను మేనే రెండు నేనే లేకుంటే, మేను లేదిది లేక నే నిల్చేదేట్లిన్ని నిబిడమయ్యుండు. బయలును గాత నిలువలేకుండు. ఓ శిష్యుడా, శరీరమునందుగల అనేక విధములుగు అవయవములు, అనేక విధములుగు నామరూప నటనలు, చిత్ర విచిత్రమైన మాయలు, అనేక విధములైన తలంపులు మొదలగునవన్నీ ఎరుకయందే నిండి నిబిడీకృతమయ్యుండును. శరీరము శరీరమునందుండి నేను నేను అనడి అహంకారము కూడియే నేను అనడి ఎరుకయగును. అందు నేను నేను అనడి అహంకారము లేనిచో శరీరముండదు. శరీరము లేనిచో నేను నేను అనడి అహంకారముండదు. నేను మేనులో రెండూ కూడా నేనేయగును. మూలము లేకయే తోచడి ఎరుక బట్టబయలగు పరిపూర్ణయునికిని నెరింగినచో తాను నిలువలేకపోవును గదా. ఓ శిష్యుడా, ఈ శరీరము నందు గల అనేక విధములగు అవయవములు, అనేక విధములగు నామరూప నటనలు, చిత్ర విచిత్రమైన మాయలు, అనేక విధములైన తలంపులు, ఈ శరీరమునందు అనేక విధములగు నా అవయవములు. ఈ శరీరము మనకి ఒకటిగానే కనిపించుతూ ఉంటుందన్నమాట. మన ప్రతి ఒక్క శరీరము కూడా ఒక శరీరము కానే మనకి కనిపించుతూ ఉంటుంది. కానీ ఈ శరీరానికి సంబంధించిన అవయవములనేది 24 అవయవములు అనేది వేరువేరుగా ఉండయి ఈ శరీరంలో. అవి ఏ విధంగాను అంటే మనకి అంతరేంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనే అంతరేంద్రియాలు, ఈ ప్రాణవాయువులు, పంచప్రాణవాయువులు, సమానవాయువు, వ్యానవాయువు, ఉదానవాయువు, ప్రాణవాయువు, అపానవాయువు అనే ఈ తీరుగా పంచప్రాణాలు, ఇంకా జ్ఞానేంద్రియాలు, ఈ స్తోత్రము అంటే చెవి, చర్మము, కళ్ళు, నాలుక, ముక్కు, ఈ ఐదు కలిసి జ్ఞానేంద్రియాలు. వీటికి తన్మాత్రలు శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు అయితే ఉండయో ఈ తన్మాత్రలు. ఇంకా ఈ వాక్కు అంటే నోరు, పాని అంటే చేతులు, పాదము అంటే కాళ్ళు, గుహ్య పాయువులు, మల మూత్ర విసర్జన చేసే యొక్క రంధ్రాలు అన్నమాట. ఈ ఐదు కూడా కర్మేంద్రియాలు. ఈ విధంగా ఒకే శరీరమునందు ఈ 24 రకాల మార్పులు గల మన అవయవములు మనకి పనిచేస్తూ ఉంటాయి ఈ శరీరమునందు. ఒక్కొక్క అవయవము ఒక్కొక్క ప్రత్యేకతతో కూడుకొని ఇక్కడ కర్మ క్రియ అంటూ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇదే విధంగా ఈ అవయవాలు ఈ శరీరమునందు అనేక విధములుగా అవయవములు, అనేక విధములుగా నామరూప నటనలు. అంటే అనేక విధములకు నామరూప నటనలు అంటే శరీరమునందు అనేక రకాలైన అవయవాలు ఏవైతే ఉండయో వీటితోటి బయటకు వెళ్ళి చూసేది. ఇప్పుడు కంటితోటి మనం ఏదైనా ఒక రూపాన్ని చూసామంటే ఆ రూపానికి ఒక పేరంటూ ఉంటుందన్నమాట. ఆ రూపకము, ఆ రూపకానికి ఒక పేరు, దానితోటి కూడుకున్న క్రియ. ఈ విధంగా ఈ లోకములో అనేక రకాలుగా చిత్ర విచిత్రములైన నామాలు, రూపాలు, క్రియలు అనేక రకాలుగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఈ లోకానికి సంబంధించిన ఈ నామరూప నటనలు చిత్ర విచిత్రములైన మాయలు. చిత్ర విచిత్రములంటే ఒకదానికంటే ఒకటి ప్రత్యేకంగా కనపడేదే ఇక్కడ చిత్ర విచిత్రం. అటువంటి ప్రత్యేకత ఒకదానికంటే ఒకటి ప్రత్యేకతగా కనపడే వాటినే ఇక్కడ మాయ అని అంటాం అన్నమాట. అనేక విధములైన తలంపులు, మన ఆలోచనలనేది అనేక రకాలుగా మనకి ఈ శరీరములో మనస్సు అనేది అనేక రకాలుగా తలంపులు అనేది తలుస్తూ ఉంటూ ఉన్నదన్నమాట. ఈ విధంగా ఇటువంటి అన్నీ కూడా ఈ జ్ఞానం అనే ఎరుకయందే నిండి నిబిడీకృతమై ఉండుచున్నవి. అంటే ఈ జ్ఞానము యందే ఈ మొత్తం కూడా ఇమిడి ఉండయి అన్నమాట. ఇవన్నీ ప్రత్యేకతగా ఎక్కడో నుంచి తీసుకొచ్చేవి కాదు. ఈ శరీరంలో ఎన్ని రకాల అవయవాలు, ఎన్ని రకాల అవయవాలైతే ఉండయో అన్ని రకాల క్రియలు ప్రత్యేకతగా ఒకదానికంటే ఒకటి ప్రత్యేకతగా కనిపించే యొక్క విధానము ఈ జ్ఞానము ఎందే ఇమిడి ఉన్నది. అదేవిధంగా ఈ నామరూప నటన క్రియలన్నీ కూడా ఈ జ్ఞానమునందే ఇమిడి ఉండయి అన్నమాట. ఈ నానమైన చిత్ర విచిత్రాలన్నీ కూడా ఈ జ్ఞానమునందే ఇమిడి ఉండయి. అనేక రకాల విధాలైన మన ఆలోచనలన్నీ కూడా ఈ జ్ఞానమునందే ఎరుకయందే ఇమిడి ఉండయి. మరి అవి వ్యక్తమైనప్పుడు మనకి కనపడుతూ ఉన్నాయి. అది అవ్యక్తంగా ఉన్నప్పుడు ఎక్కడున్నాయి అంటే జ్ఞానంలో నిండి నిబిడీకృతమై ఇమిడి ఉండయి అన్నమాట. ఆ జ్ఞానంలో ఉండకపోతే ఈ వ్యక్తమైనప్పుడు అవి ఎటువంటి పరిస్థితుల్లో కూడా కనపడవు. కాబట్టి ఈ లేకుండా, ఒకప్పుడు లేకుండా ఈ వ్యక్తమయ్యి కనిపించేవి కానే కాదు. ఎక్కడ ఉండే అంటే అవ్యక్తంగా ఉండే అన్నమాట. అంటే మనకు గోచరం, జ్ఞానానికి గోచరం కాకుండా అవ్యక్తంగా ఉండే, కనపడకుండా. ఆ అవ్యక్తములో నుంచే ఈ అవయవాల ద్వారా కానీ వ్యక్తపరచటము, అవయవాల ద్వారానే వ్యక్తపరచడం జరుగుతూ ఉంటుంది. ఇంకో రెండోది ఆలోచనలు అనేది ఈ మనస్సు ద్వారానే బయటికి వ్యక్తపరచటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ ఎప్పుడైతే ఈ వ్యక్తపరిచిందో మనకు బయటికి వచ్చి అప్పుడే మనకు వాటిని ఫలానా అని మనం గుర్తించటం అనేది జరుగుతూ ఉన్నది. అవి అవ్యక్తంగా ఉన్నప్పుడు మనం వాటి యొక్క విధానం మనం గుర్తించలేము. అయినా ఇవన్నీ గుర్తుకొచ్చినాకే తప్ప మనకి ఇది ఫలానా అని మనకి వాటి యొక్క విధానము, వాటి యొక్క మార్పులు, వాటి యొక్క చేర్పులు, వీటన్నింటినీ మనం గుర్తించిన తర్వాతే మనం ప్రత్యేకించి వాటికి ఒక పేరు పెడతాము. ఒక రూపకానికి ఒక పేరు, దానికి సంబంధించిన క్రియ, ఇవన్నీ కూడా మనం గుర్తించితేనే ఇవన్నీ ఉంటాయి. ఈ గుర్తించే దాంట్లోనే ఇవన్నీ కూడా అవ్యక్తంగా ఉండయి అన్నమాట. ఈ విధంగా అవ్యక్తంగానే ఉండి ప్రతి ఒక్క శరీరములో కూడా ఈ అవయవాలు కానీ ఈ నామరూప క్రియలు అనే గుర్తించటం, వాటి ద్వారా జరిగే క్రియలు కానీ, ఈ అనేక రకాల చిత్ర విచిత్రములైన మాయలు కానీ, ఈ మనస్సుతోటి సంకల్పించి నానా విధాలైన ఆలోచనలు కానీ ప్రతి ఒక్క శరీరములో కూడా అవ్యక్తంగా ఉండి ఏదైతే మనకి కదులుతూ ఉన్నదో దాని ద్వారా వ్యక్తమయ్యేదే మనకు గుర్తించగలుగుతూ ఉన్నాము ఈ ప్రపంచములో ప్రతి ఒక్కరము కూడా. అయితే ఇప్పుడు మనం ఈ విషయం అనేది మనం చెప్పుకున్నప్పుడు అవ్యక్తమనే మనం చెప్పుకుంటున్నాము. అవ్యక్తంగా ఉండి మనకు వ్యక్తపరచటం అనేది వ్యక్తమవుతూ ఉండి అన్న విషయాన్ని మనం చెప్పుకుంటే అర్థమవుతుంది. కానీ మనకు తెలిసేది ఏంటిదంటే వ్యక్తమైనాకే మనకే తెలియటం అనేది జరుగుద్ది. ఈ వ్యక్తమైనాకే దానికి సంబంధించింది అది మళ్ళీ ఏమనుకుంటూ ఉన్నాము? వ్యక్తమైనాకే అది నిజము అనుకుంటూ ఉన్నాం మనం. వాస్తవకంగా అది వ్యక్తమయ్యింది అంటే తర్వాత మళ్ళీ కనపడకుండా కూడా పోతూ ఉన్నది అన్న విషయం కూడా మనకు తెలియటంలా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనం కానీ దీన్ని గమనించినట్లయితే ఈ వ్యక్తమైనప్పుడు ఏదైతే ఉందో మనకు గోచరించి, ఆ గోచరించిన తర్వాత వాటి యొక్క క్రియ ఏదైతే ఉందో దాన్ని ఆ కొద్దిసేపు కానీ ఇంకా కొద్దిసేపు కానీ ఎంత సమయమైనా సరే ఆ వ్యక్తమైనంతసేపు అది నిజము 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 అనుకొని భ్రమపడి మనం ఈ జీవన గమనంలో ప్రతి ఒక్కరము కూడా ఆ నిజము లేకనే అది వ్యక్తమైందన్న విషయాన్ని మనల్ని విచారించనీయదు ఈ మాయ.
కాబట్టి మనం ఒక్కసారి కానీ యోచించుకున్నట్లయితే, ప్రతి ఒక్కరము కూడా మనం బాగుగా విచారణ చేసినట్లయితే ఈ అన్నీ కూడా ఈ వ్యక్తమయ్యి మళ్ళీ కనపడకుండా పోతూ ఉన్నాయి ఇవన్నీ కూడా అని మనం విచారించినట్లయితే మన విషయం అనేది మనకు తప్పనిసరిగా తెలుసుద్ది. కాబట్టి దీనికి మూలం ఏంటిది? ఏం కనపడకుండా ఏ అవ్యక్త రూపకంగా ఉన్న దాంట్లో నుంచే ఈ వ్యక్తమవటం అనేది జరుగుతూ ఉన్నది. ఈ మనసు ద్వారా సంకల్ప రూపకంలో అనేక రకాలైన ఆలోచనలు, ఈ ఆలోచనలు బయటకు రాకతలకి ఎక్కడుండే అవ్యక్తంగానే ఉండయి. అవి మళ్ళీ వ్యక్తమైన ఆలోచన బయలుదేరటంతో ఆలోచన అమ్మటి మనకి వ్యక్తమవుతూ గోచరించుతూ ఉన్నాయి అన్నమాట. కాబట్టి ఈ వ్యక్తమైనప్పుడు అవి నిజమనుకొని ఆటి అమ్మడబడిపోయి ఒకదానమ్మట ఒకటి, ఒకదానమ్మట ఒకటి, ఆలోచన అమ్మట ఒకటి, ఆలోచన అమ్మట ఒకటి, ఒకదానమ్మట ఒకటి మనం ఆలోచన చేసి అది నిజం అది నిజం అని వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఈ వ్యక్తమవుతున్నటి ఇది ఎక్కడి నుంచి వచ్చిందని మనం వెనక్క తిరిగి ఎవరం కూడా ఆలోచన చేయనే చేయము. ఆ చెయ్యకపోతానికి కారణం ఏంటిదంటే వ్యక్తం అవ్వటంతో అది నిజమైపోద్దన్నమాట మనకి. ఆ నిజమనే యొక్క భ్రమను మనం తొలగించుకున్నట్లయితే అప్పుడే వాస్తవికంగా ఇది ఎక్కడి నుంచి ఇది వ్యక్తమైందని వెనక్క తిరగటం జరుగుద్ది. ప్రతి ఒక్కరము కూడా వెనక్కి తిరిగినప్పుడే అప్పుడు మనకి ఇది వ్యక్తం కావటంతో వ్యక్తానికి ముందు ఉండే యొక్క నిగూఢంగా ఉండే యొక్క అవ్యక్త రూపకం అనేది మనకి అక్కడ ఈ వ్యక్తమైన దాంతో మనం గుర్తించగలుగుతాం. ఎప్పుడైతే ఈ వ్యక్తమైన దాంతో ఈ అవ్యక్తాన్ని మనం గుర్తించగలిగామో అప్పుడు ఈ వ్యక్తమైన దానికి మూలమైంది ఈ అవ్యక్తము అని మనం అక్కడ నిర్ధారణ చేసుకోగలుగుతాం. కాబట్టి ఈ వ్యక్తమైంది ఏమవుతూ ఉన్నది? వ్యక్తమవుతుంది, మళ్ళీ అవ్యక్తంలోకి వెళ్ళిపోతూ ఉన్నది. ఈ వ్యక్తమైన యొక్క స్వరూపము, ఈ వ్యక్తమైన యొక్క గుర్తు అనేది మళ్ళీ అవ్యక్తంలోకి వెళ్ళిపోయే యొక్క విధానం అనేది ఎవరైతే ఏ సాధకుడైతే గుర్తించగలుగుతాడో నాయన శిష్య, ఆ సాధకుడు తప్పనిసరిగా ఈ వ్యక్తమయ్యేదానికి ఆధారమైన భూతం అవ్యక్తం అనేది అక్కడ ఉండబట్టేను ఈ వ్యక్తం అనేది మనకి గోచరం అవుతూ ఉన్నది. ఎవరైతే ఇటువంటి ఈ వ్యక్తమైన కాడ ఆ వ్యక్తమైంది మళ్ళీ అవ్యక్తంలోకి పోయేదాన్ని గుర్తించగలుగుతారో అప్పుడు ఈ వ్యక్తమైంది నిజము కాదు అన్న విషయాన్ని అక్కడే వాళ్ళు దీన్ని నమ్మేదానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఇష్టపడరు. ఎందుకు ఇష్టపడరంటే వాళ్ళకి నిజస్థితి అర్థమవుతూ ఉన్నది. ఏ విధంగా అర్థమవుతూ ఉన్నది? వ్యక్తమవుతూ ఉన్నది ఏమవుతుందంటే మళ్ళీ అవ్యక్తంలోకి పోతూ ఉన్నది. అవ్యక్తంలోకి పోయింది ఏమవుతూ ఉందంటే మళ్ళీ వ్యక్తమవుతూ ఉన్నది. అందువల్ల మనం వ్యక్తమైంది నిజం కాదు అన్న విషయం అక్కడ తనకు తెలిసిపోవటం, తనకు అర్థం కావటం తెలుసుద్ది అన్నమాట. అప్పుడు ఎప్పుడైతే ఏది నిజమని అక్కడ తెలుసుద్ది? అవ్యక్తమే నిజం. ఎందుకు అవ్యక్త నిజం? అవ్యక్తంలో నుంచి వ్యక్తమైంది ఈ గుర్తు అనేది మళ్ళీ అవ్యక్తంలోకి పోతూ ఉన్నది. దీన్ని బట్టి ఈ అవ్యక్తం అనేది ముందు ఉన్నది, తర్వాత కూడా ఉన్నది. రెండు ముందు వెనక రెండూ కూడా అవ్యక్తమే ఉన్నది. ఈ వ్యక్తం అనేది ఎప్పుడొచ్చింది? మధ్యలో వచ్చి మధ్యలో పోతూ ఉన్నదన్నమాట. ఇట్లా ప్రతి ఒక్క చర్య కూడా ఈ దేహానికి సంబంధించిన ప్రతి ఒక్క చర్య అంటే ఈ అవయవముల ద్వారా, ఈ ఇంద్రియాదుల ద్వారా చేసే ఈ ప్రతి ఒక్కటి కూడా ఈ విధంగానే, ఒక మనస్సే కాదు, ఇంద్రియాదుల ద్వారా చేసే ఈ నామరూప నటనల క్రియలన్నీ కూడా ఈ విధంగానే చేయటం అనేది జరుగుతూ ఉన్నది. అవ్యక్తములో నుంచే ఈ నామరూప క్రియలనేది గోచరించటము జరుగుతూ ఉన్నది. మళ్ళీ తర్వాత ఆ అవ్యక్తంలోకే వెళ్ళటం అనేది జరుగుతూ ఉన్నది. అప్పుడు ఎక్కడ ఉన్నదంటే ఈ వ్యక్తమైన ప్రపంచం మొత్తం కూడా అవ్యక్తంలోనే నిండి నిబిడీకృతమై ఉన్నది. కాబట్టి అవ్యక్త స్వరూపం అనేదే ఇక్కడ పరమాత్మ యొక్క స్వరూపము. ఎప్పుడూ కూడా ఈ అవ్యక్తం అనే దాంట్లో నుంచే వ్యక్తమై మళ్ళీ అవ్యక్తంగానే మారిపోవటం జరుగుతున్నది. కాబట్టి ఈ వ్యక్తం అనేది వ్యక్తమయ్యేదనేది లేనే లేదు. ఈ వ్యక్తమయ్యేదే లేనే లేనప్పుడు ఉండేది అవ్యక్తంగా ఉండే ఏ పరమాత్మ యొక్క స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే ఇప్పుడు శాశ్వతమైన స్వరూపము. కాబట్టి ఇక్కడ నిన్ను తెలుసుకో, నిన్ను తెలుసుకో, నిన్ను తెలుసుకో, నిన్ను నువ్వు తెలుసుకో అని మనకు పెద్దలు ఏ విధంగా చెప్పారు అంటే, నిన్ను తెలుసుకోవటం అంటే నువ్వు ఏ అవ్యక్తంలో నుంచి ఈ వ్యక్తమైంది నిజము అనుకుంటూ ఉన్నావో ఆ నిజమైన దాన్ని కానీ నువ్వు తెలుసుకున్నావు అంటే ఆ నిజమైన యొక్క స్వరూపము ఎక్కడైతే నిజం అనుకుంటున్నామో అది లేకనే ఉండట్టుగా భ్రమని తెలుసుకుంటున్నామో అప్పుడు ఆ నిజం కాని దాన్ని కానీ మనం వదలగలిగితే, ఇది నిజం కాదు అని మనం వదలగలిగితే అప్పుడు ఎవరిని వాళ్ళు తెలుసుకున్న ఏ స్వరూపమైతే ఉందో ఆ నేను నేను అనేదే జ్ఞానము. ఆ జ్ఞానం యొక్క స్వరూపము అయి తనకంటూ మూలం లేకనే ఎక్కడికక్కడే తను సృష్టి అవుతూ ఉన్నది, మళ్ళీ అక్కడే లయమైపోతూ ఉన్నది. అప్పుడు ఏంటిది మన పరిస్థితి? మరి నిజం ఎక్కడుంది? అక్కడికక్కడే సృష్టి అవుతూ ఉన్నాం, అక్కడికక్కడే లేకపోతూ ఉన్నాం. ఇక నిజమేంటిది? ఈ సృష్టికి ముందు అవ్యక్తంగా ఉన్న యొక్క స్వరూపమే రూపకమైతే ఉన్నదో ఆ స్వరూపమే నిజం.
కాబట్టి నిన్ను నువ్వు తెలుసుకోవంటే నేనంటే ఈ జ్ఞానము, ఈ జ్ఞానం యొక్క స్వరూపాన్ని తెలుసుకొని ఈ జ్ఞానమే లేదు అని ఇది అక్కడికక్కడే తయారై అక్కడికక్కడే లేకుండా పోతూ ఉన్నదన్న విషయాన్ని కానీ తెలుసుకొని ఈ లేనిదాన్ని లేనట్టుగా ఎవరైతే తొలగించుకోగలుగుతారో వాళ్ళే ఈ జనన మరణం అనే చక్రములో నుంచి తప్పించుకోగలుగుతారు. కాబట్టి గురుమంత్రం యొక్క ప్రతాపం అనేది ఈ జనన మరణంలో నుంచి తప్పించుకునే యొక్క స్థితి దాకా తీసుకొచ్చుద్ది అని మనకి ఇక్కడ పెద్దల ఘంటాపదముగా తెలియజేయటం జరిగింది. ఓం తత్.